మా ఎలక్షన్లనా
మా ఎలక్షన్
pawan kalyan పైన మంచు ఫ్యామిలీ విమర్శలు చేస్తుంది, దానిపైన మీ అభిప్రాయం?
మా ఎలక్షన్లు యాక్చువల్గా రాజకీయాలకు మాకు సంబంధం లేదు, కానీ మీరు అడుగుతా ఉన్నారు కాబట్టి మా ఎలక్షన్ ఎందుకంటే రాజకీయాలకు సంబంధం లేదు ఆ ఎలక్షన్, కానీ మీరు అడుగుతా ఉన్నారు pawan kalyan గారి గురించి ఏదో విమర్శలు వస్తున్నాయని మీరు అంటున్నారు కాబట్టి నేను చెప్ప చెప్పాలనుకుంటున్నా. మా ఎలక్షన్లు అవి రాజకీయాలకు అతీతంగా జరగాలి, కానీ కొందరు వ్యక్తులు దాన్ని రాజకీయాలు జోడిస్తా ఉన్నారు. మా ఎలక్షన్ ఎట్లుంటుందంటే వార్డు మెంబర్కి ఎక్కువ, సర్పంచ్కు తక్కువ. ఆ ఎలక్షన్ తొమ్మిది వందల ఓట్లు ఉంటాయి దాంట్లో, అంతే. దాంట్లో pawan kalyan గారు
యోహాన్ చెప్పు యోహాన్.
మెగా ఫ్యామిలీ ఇన్వాల్వ్ కావాల్సినంత పెద్ద ఎలక్షన్ కాదు అది. ఒకటి చెప్తా ఉన్నాం, pawan kalyan గారు సింహం లాంటి వ్యక్తి,
జరగలేదు జరగలేదు.
ఆయన గొప్ప మహోన్నత భావాలు కలిగినటువంటి వ్యక్తి.
పెంగళ పెద్దన్న కోల రామాంజనేయులు సిపిఎం సిపిఐ మధు వాళ్ళ మీద కేసు
అలాంటి వ్యక్తి పైన
ప్రైవేట్
కొన్ని కుక్కలు మురుగుతూ ఉంటాయి.
పెద్దన్నను కోల రామాంజనేయులు
కుక్క ఎంత మురిగినా అది సింహం కాలేదు.
మధు
ఎప్పటికీ కూడా కుక్క కుక్కే, సింహం సింహమే.
ముగ్గురు మొత్తం ఆరు.
అది నేను సింహం అనిపించుకోవాలని చెప్పేసి ఎక్కువగా మురుగుతుంది. మురిగినంత మాత్రం అది ఇంకా గట్టి కుక్క ఇంకో కుక్క అనుకుంటారు తప్ప దాన్ని ఇంకో రకంగా అనుకోరు. మెగా ఫ్యామిలీ అనేది వాళ్ళ కుటుంబం రాజకీయాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఫ్యామిలీ. సినిమా ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీతో పాటు ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీ, రామానాయుడు గారి ఫ్యామిలీ, కృష్ణ గారి ఫ్యామిలీ, వీళ్ళంతా కూడా ఒక మహోన్నతమైన భావాలతో సినీ ఇండస్ట్రీలో ఇంతవరకు పనిచేశారు. వాళ్ళు ఒక వటవృక్షం లాంటి వాళ్ళు. ఆ వటవృక్షాలలో అటువంటి ఫ్యామిలీతో మేము కూడా పెద్ద ఫ్యామిలీలు అనిపించుకోవాలని చెప్పేసి ఏదో కొందరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతారంటే వాళ్ళ ఫ్యామిలీతో మేము కూడా డీటెయిల్ ఫ్యామిలీ అనిపించుకోవాలని వీళ్ళు ఎందుకు డబ్బా కొట్టుకుంటా అంటారు. అంత మాత్రాన pawan kalyan గారికి వచ్చే నష్టం కానీ, మెగా ఫ్యామిలీకి వచ్చే నష్టం కానీ ఏముండదు. మనము ఒక మర్రి చెట్టు కింద చెట్టు కింద కూర్చోంటాం, దోమ కుడుతుంది, దోమ అబ్బా అంటాం. అబ్బా అంటే ఆ దోమంతా మనం అంటే ఆ దోమలకు మనం భయపడినట్లా దాన్ని మళ్ళీ ఇట్లా అనుకుని ముడిపేస్తాం అంతే. ఇది ఈ మా ఎలక్షన్ రాజకీయాలకు అతీతంగా జరిగిన ఎలక్షన్ కాబట్టి మా pawan kalyan గారికి కానీ మా పార్టీకి కానీ సంబంధం లేదు. ఇది వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు కొందరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, మిగతా పార్టీ వాళ్ళు, అంతే.